నిన్న అర్ధరాత్రి రామ్ చరణ్ ఉపాసన ఇంటికి జంటగా వెళ్లారట సుధీర్ రష్మిలు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక సుధీర్ రష్మిలు జంటగా కనిపించడంతో ప్రతి ఒక్కరు కూడా చెవులు కొరుక్కుంటున్నారనే చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా మరి జబర్దస్త్ షోలో యాంకరింగ్ చేస్తూ పక్క పక్కన కనపడే వీరిద్దరూ బయట కూడా పక్క పక్కన కనపడి మరలా మరి ప్రయాణంలో ఉండడంతో అందరూ కూడా షాక్ అయిపోతున్నారు. రష్మి మంచిగా శారీ కట్టుకొని చాలా అద్భుతంగా ఉంది. ఇక సుధీర్ సూట్ వేసుకొని ఉండడంతో అందరూ కూడా వీరిద్దరికి పెళ్ళైపోయినట్టుంది అని కూడా గుసగుసలాడుతూ ఉన్నారట బుల్లితెరలో. ఇక ఇదంతా పక్కకు పెడితే వారిద్దరు జంటగా కలిసి మరి రామ్ చరణ్ ఉపాసనల ఇంటికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఇక రామ్ చరణ్ ఉపాసనల గురించి మనందరికీ ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. వారిద్దరూ ఎవరినైనా సెలబ్రిటీలను కానీ సరే తన ఇంటికి వచ్చిన మరి అభిమానులను కానీ ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా చాలా సపోర్టుగా ఉంటూ చాలా మంచిగా చూసుకుంటారు. ఈ నేపథ్యంలో వారిద్దరి మీద ఉన్న అభిమానంతో వీరిద్దరు కూడా జంటగా వెళ్ళడంతో రామ్ చరణ్ ఉపాసనలు కూడా మంచిగా రిసీవ్ చేసుకొని కొద్దిసేపు అక్కడ కూర్చొని భోజనం చేసి మరి సినిమాల గురించి మాట్లాడుకొని తిరిగి వెళ్ళిపోయినట్లుగా సమాచారం.